హలో సార్ ఇలియాస్ భాయ్, మీరు చాలా రోజుల తర్వాత మాకు మళ్ళా మా షాపుకు మాకు సంప్రదించినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చి thank you so much Ilyas భాయ్, మీరు మాకు సహకరిస్తున్నారు. కదిరి పట్టణ ప్రజలకు ప్రజలకు నేను విన్నపం ఏమనగా, మా షాపు చాలా చాలా రోజుల నుంచి, అంటే గత ఆ, మా తాత, మా నాయన, మా పెదనాయన, దాని తర్వాత నేను, నా తమ్ముడు, నా ఎల్డర్ బ్రదర్, నా కజిన్ బ్రదర్ అంతా కలిపి మన వంశవృత్తి అది. దీని తర్వాత మనం ప్రొఫెషనల్గా కూడా సిడిఓ కోర్సు చేసుకోవడం జరిగినది. సిడిఓ కోర్సు చేసుకోవడం ఆ, వలన మనకు వచ్చి ఏమైందంటే, ఈ సబ్జెక్టు పరంగా మనం ఆల్రెడీ థర్టీ ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. Ninety two ninety three tenth తర్వాత నేను ఇంటర్ జాయిన్ కాకుండా మా వం- వంశవృత్తికి నేను ఆ, ముందుకి ముందరికి తీసుకోవడం పోవడం జరిగినది. దీనిలో నాకు వచ్చి చాలా పట్టు ఉంది. ఆ, మనకొచ్చి ఎప్పటికప్పుడు ఎల్లప్పుడు వచ్చి మనం వచ్చి ఫ్రేమ్స్ పరంగా మనము బాంబే, హైదరాబాద్, చెన్నై, కలకత్తా నగరాల నుంచి కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చి స్పెరికల్ పవర్, సిలిండ్రికల్ పవర్లలో minus two, minus three, minus four cylindrical పవర్లలో curve అనేది ఎ- ఏ- ఏ కర్వ్లో అయితే, ఏ ఫ్రేమ్లో అయితే ఎట్లా డిజైన్ చేయొచ్చు అనేది మనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా పవర్స్ ఎట్లుంటాయంటే, సింపుల్ పవర్స్ అయితే బాగా ఈజీగా చేసేస్తారు చాలామంది, కానీ క్రిటికల్ పవర్స్ ఎక్కువ రావడం జరుగుతుంది ఇప్పుడు because of phones ఎక్కువ యూజ్ చేయడం వలన. ఈ ఫోన్స్ ఎక్కువ యూజ్ చేయడం వలన మనకు వచ్చి పవర్స్ అనేవి చిన్న చిన్న పిల్లలకు కూడా చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. అంటే స్పెరికల్ పవర్ వచ్చి మైన మైనస్ టూ వరకు వచ్చిందంటే చాలా తక్కువ పవర్ అనిపిస్తుంది. కానీ ఆ, మనకు వచ్చి చిన్న చిన్న పిల్లలకే minus five spherical, minus six spherical, minus seven spherical, దానికి కాంపౌండ్ పవర్స్ అంటారు. అంటే spherical with cylindrical power add కావడము, యాక్సెస్ కూడా వర్టికల్ హారిజంటల్ లేకుండా క్రాస్ డిగ్రీస్ రావడము, ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి కారణం వచ్చి ఇప్పుడు మన జీవన శైలి వచ్చి చాలా వరకు మారిపోయింది. మనం ఫోన్ల పైన ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం. మన పిల్లలు కానీ, మన పిల్లలు ఎక్కువ గేమింగ్స్లో, వీడియోస్ చూడడంలో, రీల్స్ తయారు చేయడంలో, ఆ, కొంతమంది ఫోన్ల పైన డిపెండ్ అయ్యి, కొంతమంది పిల్లలు వచ్చి చదువు చ- చదువుకునే దానికి వచ్చి ఈ ఫోన్లోనే ఎక్కువ మనం యాప్స్ రూపంలో వచ్చి ఆ, చదువుతూ అంటారు, నాలెడ్జ్ తీసుకుంటూ అంటారు. అట్లా సిస్టమ్, ఫోన్ ఇవి రెండు వలన, స్క్రీనింగ్ వలన వచ్చి మన కంటికి చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. దీనికి తగ్గట్టు కూడా మనకు వచ్చి అత్యాధునికంగా చాలా వరకు టెక్నికల్గా లెన్సెస్ కూడా చాలా వరకు కొత్త లెన్సెస్ వచ్చాయి. కంటికి డ్యామేజ్ చేయకుండా ఫోన్ యూస్ చేస్తే are system use చేస్తే ఎల్ఈడి లైట్లతో మనకు కంటికి డ్యామేజ్ కాకుండా బ్లూ లైట్, బ్లూ కట్, దాంతో దాని దాని తర్వాత వచ్చి అల్ట్రా విజన్ లెన్సెస్, దాని తర్వాత హైడ్రోఫోబిక్ లెన్సెస్, దాని తర్వాత high index lens, weightless lenses. దీంట్లోనే గ్లాసెస్లో ఇన్బుల్ట్ మనకు వచ్చి చాలా వరకు ఫ్యూచర్స్, అంటే జస్ట్ లైక్ మనకు ఫోన్లలో ఫ్యూచర్స్ ఎట్లా ఇన్బుల్ట్ అయి ఉంటాయో దాంట్లో వచ్చి లెన్స్లో కూడా plain lens, C R hard coat, hard multi coated అంటే మనకు వచ్చి గ్లా గ్లాస్ పైన లైట్గా గ్రీన్ కోటింగ్ ఉంటుంది. దాని తర్వాత బ్లూ కట్ గ్లాస్ వచ్చింది, దాని తర్వాత బ్లూ లైట్ లెన్స్ వచ్చింది, దాని తర్వాత డ్యూయల్ కోట్ లెన్సెస్ వచ్చాయి. దాని తర్వాత కలర్స్ రూపంలో వచ్చి ఫస్ట్ అయితే గ్రీన్ కోటెడ్ వస్తూ ఉండే, దాని తర్వాత బ్లూ కోటింగ్ వస్తూ ఉండే. ఇప్పుడు రెండు మూడు కలర్లు కాకుండా దాదాపు కస్టమర్స్ చాయిస్ ప్రకారం చాలా కలర్స్ దానిపైన కోటింగ్స్ వస్తూ ఉన్నాయి. ఆ కోటింగ్స్ ఏ కోటింగ్ ఏ పవర్లో ఎవరికి బాగుంటుంది అనేది మనకు నాలెడ్జ్ పరంగా, ఎక్స్పీరియన్స్ పరంగా మనం వచ్చి చాలా ముందు ఉన్నాము. చాలా వరకు వచ్చి మన ప్రజలు ఇంతవరకు మన ఎక్స్పీరియన్స్ బాగుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్రోడక్ట్స్ అన్ని బాగా ఇస్తారనేది ఒక గుడ్ will ఉంది మనకు. దానికి కాపాడు కా కాపాడుకునే దానికి మనము ఎల్లవేళలా కష్టపడుతూనే ఉన్నాము, ఆర్ కష్టపడతాము కూడా. ముందర మనం వచ్చి కస్టమర్స్కు మంచి ప్రోడక్ట్స్ ఇవ్వడము, తక్కువ రేటుకి ఇవ్వడము, మంచి సర్వీస్ ఇవ్వడము, దాని తర్వాత ఆ సర్వీస్తో పాటు వచ్చి పొలైట్గా మాట్లాడడము, ఇవన్నీ మనం వచ్చి మన స్పెషాలిటీస్ అండి. మాకు వచ్చి ఇంతవరకు మా కదిరి పట్టణ ప్రజలంతా ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మనకు వచ్చి చాలా వరకు సహకరించారు. ఇంతకు ముందు కూడా సహకరిస్తారని నేను కోరుకుంటూ, దాని తర్వాత మీరు కూడా మా మా దగ్గరకు వచ్చినాక మేము వచ్చి సర్వీస్ మనం ఏదైనా మాకు అడిగినా కూడా మీకు మేము హండ్రెడ్ పర్సెంట్ నేను సహకరిస్తామని కోరుకుంటూ మాకు వచ్చి మా సంప్రదిస్తానని ప్రతి ఒక్క ఆప్టికల్స్ పరంగా మీరు ఏ పవర్ అయినా కానీ, చిన్న పవర్స్ కానీ, హై పవర్స్ కానీ, కాంటాక్ట్ లెన్స్ కానీ, త్రీ పీస్ కానీ, రిమ్లెస్ కానీ, సుప్రా ఫ్రేమ్స్ కానీ, కలర్ ట్రింట్ గాగుల్ తీసుకుంటే గాగుల్ అంటే మనం వచ్చి ఎగ్జాంపుల్ ఈ ఫ్రేమ్ మీరు తీసుకున్నారు, ఈ ఫ్రేమ్ తీసుకొని మీ పవర్ లెన్స్ ఈ కలర్లో కలర్ చేయాలంటే ఈ కలర్లో నేను చేయిస్తాను, లేదు వేరే కలర్ చేయాలా ఆ కలర్లో చేయిస్తాను. ఇట్లా ట్రింట్ రూపంలో కానీ మనం గ్లాసెస్ పెడతాము, గ్లాసెస్ పెట్టకుండా ఏందో కూలింగ్ గ్లాస్ పెట్టినట్టు ఉండాలా అనే ఫ్యాన్సీ టైప్ సెట్టింగ్స్ చేయాలన్నా కూడా మనం వచ్చి చేసేదానికి టెక్నికల్ పరంగా చాలా ఫిట్ ఉన్నాము. దాని తర్వాత మనకు వచ్చి మనం గ్లాసెస్ తెప్పి తెప్పించుకుంటామే, అక్కడ వెరీ ఎక్స్పీరియన్స్ మా నాయన వాళ్ళ దగ్గర తెప్పిస్తున్నారు. దాదాపు ఒక thirty to thirty five years నేను తెప్పించాను ఆయన దగ్గర. అంతకుముందు మా నాయన వాళ్ళు కూడా థర్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళు తెప్పించుకున్నారు. చాలా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ అక్కడ. మనం ఏదన్నా అడిగినా కూడా వాళ్ళు వచ్చి మనకు రెస్పాండ్ అయ్యి చెప్తా ఉన్నారు. మనం కూడా ఏదన్నా కొత్త కొత్త గ్లాసెస్ వస్తే వాళ్ళకి అడిగి మనం విచారించుకొని కస్టమర్కు బెస్ట్ టు బెస్ట్ గ్లాస్ తక్కువ ప్రైస్లో ఇచ్చేదానికి మనం వచ్చి ఎల్లవేళలా మీకు ఉంటామని కోరుకుంటూ మా షాప్ షాపుకు సందర్శించండి. Thank you so much Etikala Eliyas అన్న కూడా.
ఇది ఇలియట్ ఆప్టికల్స్. ఇది ఏడు సంవత్సరాలు అయింది నేను యూజ్ చేయబట్టి. చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా బాగుంది కదిరిలో. మళ్ళీ ఇది వేరే తీసుకోవాలని మళ్ళీ మేము ఈ షాప్కే వచ్చినాము.